గవర్నమెంట్లో ఉన్న వారికి ఎక్కువ సాయం చేయండి, నేను ఎప్పుడు కాదన్నా. కానీ తప్పుడు కేసులు పెట్టి మా పార్టీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టాలంటే శిక్ష అనుభవించక తప్పదు. రామ్ కుమార్ రెడ్డి మంచోడే, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి సాక్షిగానే చెప్తున్నా, ఆయన పుట్టినరోజు నాడు మా కార్యకర్తలకి అండగా ఎప్పుడూ ఉంటానన్నా. ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుని రావడం గొప్ప కాదు. వెనుదిరిగేది లేదు, వెనకాడేది లేదు. ప్రతి ఒక్కరికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నారు. ఇతర మండలాల్లో ఉన్న ఆఫీసర్లకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీ వెంటే మీతోనే నడుస్తాను. రామ్ కుమార్ రెడ్డి ఒక మాట ఇచ్చారంటే తప్పడు. Action speaks more than words. మొన్న సైదాపురంలో కూడా ఇలాగే మఫ్టీలో వచ్చి మా కార్యకర్తలు అక్కడ నెత్తుకొని పోయారు. ఈ ప్రభుత్వమే, ఈ కూటమి ప్రభుత్వమే, మన కాన్స్టిట్యున్సీలోనే. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. మంచి చేయాలనుకుంటే మేము కూడా సహకరిస్తాం. మా కార్యకర్తలకి, మా నాయకులకి ఏదైనా ఆపద, హాని, తప్పుడు కేసులు పెడితే మాత్రం జాగ్రత్తగా ఉండాలని మాత్రం తెలియజేస్తున్నారు. కమిషన్కి పంపించిన న్యూస్ అంటే పోలీసులు కూడా తెలుసు, దానివల్ల దాని పర్యవసానాలు ఏంటో మామూలు జనాలు తెలియకపోవచ్చు. ఇది ఒక బెదిరింపు కాదు, చేశాము అని పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు. దీన్ని అడగదలుచుకోలేదు, అందరికీ తెలిసిన విషయమే. తప్పుడు కేసు పెట్టాలని ఉదయం నుంచి తంటాలు పడతా ఉన్నారు పోలీసు వ్యవస్థ. తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేస్తున్నాను.
మాధవ్ గ్యాస్ట్రో హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. ఈ మెగా వైద్య శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయల విలువ గల షుగర్, బీపీ పరీక్షలు మరియు గుండెకు సంబంధించిన E C G, hepatitis B, hepatitis C పరీక్షలు ఉచితం. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం నవాబ్పేట ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు జరుగును. కావున సింహపురి ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు. Madhav gastro hospital, Vijayamahal gate దగ్గర, నెల్లూరు.